భారతదేశం ఎంత అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా ఒక రంగంలో మాత్రం ఎప్పటికప్పుడు సవాళ్లను ఎదుర్కొంటూ ఉంది. అదే రైల్వే రంగం. ప్రమాదాల విషయంలో కంట్రోలింగ్ అనేది తప్పుతూ ఉంది. ఎప్పటికప్పుడు ప్రమాదం జరగటం, ఏదో ఒక దర్యాప్తు చేపట్టడం, కొన్నాళ్ళు గ్యాప్, మళ్ళీ ప్రమాదం, సామాన్యులు చచ్చిపోవడం. ఇది ఇప్పుడనే కాదు, ఎప్పటి నుంచో ఉన్నదే. ఈ మధ్య మరీ ఎక్కువగా అవుతోంది. దీని వెనక కారణాలు ఏంటి అనేది కూడా తెలియట్లేదు. అది సమస్య. సరే, ఒకవైపు మనం మోదీ లా మోదీ లాంటి వ్యక్తి దేశాన్ని పాలిస్తున్నప్పుడు అంత తొందరగా క్రిటిసైజ్ చేయం. ఎక్కడో ఒక చోట ఏమన్నా విధ్వంసకర శక్తులు ఎలాంటి వాటికి పాల్పడుతున్నాయేమో అని మొదట అనుమానం వస్తుంది. ఎందుకంటే మోదీలో ఉన్నటువంటి ఆ దేశభక్తి వల్ల మనం అలా మాట్లాడతాం. కానీ ఒకటి రెండు సార్లు ఓకే. ఇలా పదే పదే జరుగుతూ ఉంటే విచారణ ఏది, దర్యాప్తు ఏది, రిపోర్ట్ ఏది, జనాలకి ఇచ్చేటటువంటి భరోసా ఏది, రిపీట్ కాకుండా చేసినటువంటి చర్యలు ఏంటి, వీటితో పాటుగా కవచ్ టెక్నాలజీ ఏమైంది, ఇలాంటి డౌట్లు వస్తాయి. పశ్చిమ బెంగాల్లో కాంచన్ కాంచన్జంగా ఎక్స్ప్రెస్ను గూడ్స్ రైలు ఢీకొన్న ఘోరమైన ప్రమాదంలో తాజాగా పది మంది చనిపోయిన సంఘటన మనకి గుర్తుంది కదా. పదుల సంఖ్యలో క్షతగాత్రులు చికిత్స పొందుతూ ఉన్నారు ఇప్పటికీ. ఈ ఘటన దేశవ్యాప్తంగా రాజకీయ దుమారాన్ని కూడా రేపింది. కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ రాజీనామా చేయాలని ప్రతిపక్ష నేతలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరోవైపు గడిచిన పదేళ్ల కాలంలో జరిగినటువంటి రైళ్ల ప్రమాద డేటా ఏదైతే ఉందో అవి బయటకు వచ్చాయి. అందులో ఉన్నటువంటి ఆరోపణలు ఏంటంటే, ఎన్డీఏ హయాంలో రైలు ప్రమాదాలు గణనీయంగా పెరిగాయి, వందల సంఖ్యలో ఘటనలు జరిగాయి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆ లెక్కలు తీసుకొస్తూ ఉంది. అంతేకాకుండా వేల సంఖ్యలో ప్రయాణికులు విగత జీవులుగా మారారని, అందుకు ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వమే ప్రభుత్వానికి సంబ ప్రభుత్వమే నిర్లక్ష్యం చేసిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో యూపీఏ, రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్డీఏ మధ్య ఏ ప్రభుత్వాలు రైల్వేను మెరుగ్గా నిర్వహించాయి అనే చర్చకు తెరలేపాయి. గణాంకాల ప్రకారం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆ పది సంవత్సరాల్లో పదిహేడు వందల పదకొండు రైల్వే ప్రమాదాలు జరిగాయి. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు, అంటే మొన్న మార్చి వరకు బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ హయాంలో ఈ ప్రమాదాల సంఖ్య ఆరు వందల ముప్పై ఎనిమిదిగా నమోదయ్యాయి. యూపీ పాలనలో మొత్తం యూపీఏ సారీ యూపీఐ పాలనలో మొత్తం రెండు వేల మూడు నాలుగు వందల యాభై మూడు మంది మృతి చెందగా నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఆరు మంది గాయపడ్డారు. మొత్తం ప్రమాదాల్లో ఎనిమిది వందల అరవై ఏడు పట్టాలు తప్పడం వల్ల జరగ్గా ట్రాక్ల పునరుద్ధరణకు ఏటా నాలుగు వేల ఏడు వందల రెండు కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఎన్డీఏ హయాంలోకి వచ్చేసరికి ఆరు వందల ముప్పై ఎనిమిది రైలు ప్రమాదాలు జరిగితే ఏడు వందల ఎనభై ఒకటి మంది మరణించారు, పదిహేను వందల నలభై మూడు మంది గాయపడ్డారు. నాలుగు వందల ఇరవై ఆరు రైలు పట్టాలు తప్పగా రైళ్లు పట్టాలు తప్పగా ట్రాక్ల పునరుద్ధరణకు ఏటా పదివేల రెండు వందల ఒక కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయి. సో దీని ప్రకారం మనకు అర్థమవుతుంది ఏంటంటే ఎన్డీఏ హయాంలో కంటే యూపీఏ హయాంలోనే ఎక్కువగా ప్రమాదాలు జరిగాయి అని. సో ఏ హయాంలో జరిగినా కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి కదా, నెంబర్స్ చేంజ్ అవుతున్నాయి అంతే. కంట్రోల్ చేయాలి, ఇంకా ఇంకా తక్కువ సంఖ్యలో ప్రమాదాలు ప్రమాదాలు జరుగుతాయి.
చిన్న చితగా జరుగుతాయి, కానీ ఆ తీవ్రతని తగ్గించాలి. ప్రజల యొక్క ప్రాణాలను కాపాడబడాలి. ఎంత ప్రమాదం జరిగినా కూడా ప్రజల ప్రాణాలు కాపాడగలిగితే అంతకు మించింది ఇంకేమీ లేదు. రానున్న రోజుల్లో ఆ దిశగా టెక్నాలజీని ఉపయోగించో, లేకపోతే ట్రాక్ల పునరుద్ధరణతోనో, లేకపోతే ఇంకా తీవ్రమైనటువంటి నిఘాతోనో ఆ పరిస్థితులు వస్తాయని కోరుకుందాం. యాజ్ ఆఫ్ now కొంత డిసప్పాయింట్మెంటే ఉంది. మిగతా న్యూస్లోకి వెళ్దాం.